మీరేనా సార్ స్కూల్కి సార్?
లేదు, అంటే మనం మేడం లీవ్ పెట్టిండ్రు.
మీరెవరు?
నాకు పంపించారు.
ఎవరు వాళ్ళు పంపించిన వాళ్ళు?
టీచర్.
మీరెవరు సార్?
ఆ పిల్లడు వచ్చింది.
మీకు పంపిస్తా, మీరు ఏం చేస్తారు? ఎందుకు పంపించారు మిమ్మల్ని ఇక్కడికి?
టీచర్ లీవ్ పెట్టింది అయితే.
ఏ టీచరు? టీచర్ ఎవరు?
మేడం ఇక్కడ మేడం.
మీరెవరు?
నేను టీచర్.
మీరు ఈ స్కూల్లో టీచరేనా?
కాదు,
ఎక్కడ టీచరు?
దుగ్నేపల్లి.
దుగ్నేపల్లి. మీకు దుగ్నేపల్లి ఎవరున్నారు మరి అక్కడ?
ఇప్పుడు ఆడ ఎవరు లేరు, స్కూల్ బంద్ అయిందన్న.
స్కూల్ బంద్ అయిందా? ఆయన ఎవరు?
ఆ పిల్లడు వచ్చింది అతను ఇప్పుడు.
ఆయన ఎవరైనా?
ఆ దుగ్నేపల్లి అతను.
ఇక్కడ ఏం చేస్తారు మీరు?
మేమేం చేస్తలేము అతను.
అదేంటిది మరి అది?
అది వాళ్ళు ఎవరో తెచ్చుకున్నారు.
వాళ్ళు ఎవరు వస్తే మీరు స్కూల్లో ఎందుకు ఆప్షన్? మిమ్మల్ని ఎందుకు పంపించారు ఇక్కడికి?
వాళ్ళు ఇవన్నీ ఏమో ఏమో ఉన్నాయి, ఎవరికి తెలుసు, మనకేం తెలుసు,
అక్కడ కూర్చొని మీరు తాగుతారు, నేను అక్కడికెళ్ళి వీడియో తీసిన.
మనకు తెలియదు అన్న.
మీరు ఒక పాప టీచర్ ఏమైనా చూద్దాం, మీరు ఈ పిల్లలు ఉన్నాక ఇక్కడ
మీరు రాలే.
అట్లా ఇది అన్నం తింటున్నారు
పనిచేస్తున్నారు, అది ఎంతవరకు కరెక్ట్? అది
మీ సార్ తాగుతలేడా ఇక్కడ? తాగుతున్నా తాగుతలేడా? వెనక కూర్చొని చెప్పండి అమ్మా.
అన్న, ఎందుకు పర్లేదు.
మీ సార్ తాగంగా మీరు చూసిరా? తాగిండా? తాగలే. తాగిండా? మీరు చూడలే.
మేము రాలేదన్నా, నేను ఉట్టి అతను అతను అతను
బాబు ఎవరు నువ్వు? ఫోన్ కడిగే ఫస్ట్. ఏం చేసినావు? ఏం చేస్తున్నావు ఇక్కడికి వచ్చి?
అతను వచ్చిండు అక్కడికి.
ఏం చేస్తున్నావు?
అతను
ఈయన తెలుసా సార్? తెలుసా నీకు? తెలుసా?
మా ఊరు పిల్లడు.
మీరు ఇద్దరు కూర్చొని తాగుతలేరా?
లేదు సార్, నేను వచ్చిన సార్ ఇక్కడ చదువుకున్నాడు.
రెండు గ్లాసులు ఒక్కళ్ళు తాగుతా, రెండు గ్లాసులు ఎందుకు ఇక్కడ మరి నీకు? రెండు గ్లాస్ నేను చూసిన ఆడికెళ్ళి.
ఓకే అన్న, ఓకే, తప్పు అయిపోయింది. ఓకే ఓకే, తప్పు అయిపోయింది.
దాన్ని
ఎందుకు తప్పైంది? నువ్వు ఏం చేస్తావు ఇక్కడ? నేను ఎందుకు పంపించారు ఇక్కడికి?
లీవ్ పెట్టింది మేడం.
లీవ్ పెడితే నువ్వు వచ్చి ఈడ ఏం చేయాలి?
వచ్చినామా?
నువ్వేం చేయాలి?
ఓకే అన్న,
నువ్వు స్కూల్లో ఏం చేయాలి? స్కూల్లో ఏం చేయాలి?
ఓకే అన్న, పిల్లలకి చదువు చెప్పండి.
నీ బాధ్యత ఏంటి స్కూల్లో? మందులు పెట్టుకుందా అనయ్య?
ఏం కాదన్నా, ఇక
మేడం ఉన్నారా? మేడం ఫోన్ చేయి.
నువ్వు మందుదా?
పిల్లడు వచ్చిండు అయితే వచ్చిన
పిల్లాడు ఎవడు ఎందుకు వస్తాడు? పిల్లాడు చదువుకోనికి వచ్చిండా?
వచ్చింది.
ఆయన ఏషం ఎట్లున్నది? స్కూల్ అయితే ఏంటిది? ఏం చేస్తుర్రు ఈడ?
ఓకే, సారీ అన్న, సారీ.
తమాషాలు చేస్తురా స్కూళ్ళల్లో? ఏంటి గవర్నమెంట్ స్కూల్ ఏంటి? పిల్లలకు చదువు పెట్టడానికి గవర్నమెంట్ స్కూల్ ఎందుకు వస్తలేరు పిల్లలు?
ఓకే అన్న, సారీ సారీ.
ఎందుకు కాకపోతే
ఓకే అన్న, అయిపోయింది అది,
నువ్వు చేస్తావే?
వ్యవసాయం.
స్కూల్లో ఏం చేస్తాను?
చేస్తే స్కూల్ డ్రైవర్.
నువ్వు ఎక్కడ తాగాలి? స్కూల్లోనా తాగేది? సార్ ఎందుకు రమ్మన్నాడు నిన్ను? మందు పట్టుకుని రా ఇద్దరం తాగుదామని రమ్మన్నాడా?
రమ్మన్నా.
నీ జాబ్ పోతుందా ఇప్పుడు ఇది చేస్తే? జాబ్ పోతుందా?
పోతుందన్న,
ఎందుకు మరి తాగుడు ఎందుకు? స్కూల్లో పిల్లలకు చదువు చెప్పే వాళ్ళు వాళ్ళు వచ్చాను వాళ్ళు ఆడుకుంటారు.
బై మిస్టేక్ అయిపోయింది.
బై మిస్టేక్ ఎందుకు అవుతుందా తెలియదా నీకు? ఏజ్ ఎంత ఉంటుంది నీది?
ఇది
ఏజ్ ఎంత ఉంటుంది?
45
ఏ ప్రొఫెషన్లో ఉన్నావు నువ్వు? ప్రొఫెషన్ ఏంటి నీది?
SJT teacher.
టీచర్.
SGT teacher. ఏం చేస్తారు? ఒక్కొక్కరు జాబులు లేక డిఎస్సి వాడే ఎప్పుడు పడతా అని వెళ్ళి చేస్తారా? మీకు వచ్చినాక మీరు ఏం చేయాలి స్కూళ్ళల్లో?
అన్న
మీరు వచ్చినాక స్కూళ్ళల్లో ఏం చేయాలి? పిల్లలు చదువా? అలా భవిష్యత్తు వాళ్ళ పేరెంట్స్ ఎందుకు పంపిస్తారు గవర్నమెంట్ స్కూళ్ళకు?
మిడ్ డే మీల్స్ నడుస్తుంది అయితే అంటే పిల్లలు
నేను కంప్లైంట్ చేస్తాను నేను మీ ఎంఈఓకు DO complaint చేస్తాను నేను.
అద్దన్న సారీ సారీ అన్న.
నేను ఇండియన్ ఛానల్ రిపోర్టర్ని,
ఓకే అన్న, అయిపోయింది, తప్పు అయిపోయింది,
నేను రిపోర్ట్ చేస్తాను సార్, మీ ఎంఈఓకు DOకు రిపోర్ట్ చేస్తాను నేను.
అయిపోయింది అన్న కదా,
ఎందుకు అయిపోతే ఎట్లా అయిపోతుంది?
సారీ అని చెప్తున్నా.
ఇప్పుడు వాళ్ళ పిల్లలు ఇలా చదువుతారట, పాపం వాళ్ళకి అక్కడ వాళ్ళు రోడ్డు మీద కష్టపడుకుంటే వాళ్ళ పిల్లలు వాళ్ళ ఎందుకు పంపిస్తారు పిల్లలు ఇళ్ళకు?
ఓకే అన్న, సారీ
ఎందుకు పంపిస్తారు పిల్లల ఇళ్ళకు?
సారీ అని చెప్తున్నా కదా.
పిల్లల్ని ఎందుకు పంపిస్తారు వాళ్ళు? వాళ్ళ పిల్లలు వాళ్ళ భవిష్యత్ బాగుండాలనే పంపించేది.
ఇక బ్యాట్
మీరు రాకుండా కూర్చొని
అన్న, ఇక బ్యాట్లకి ఏమంటే ఇక్కడ మన ఊరికి వచ్చినాం, ఆ పిల్లాడు ఫోన్ చేసినైతే నేను రమ్మని
పిల్లాడు ఫోన్ చేస్తే ఏం చేయాలి నువ్వు? స్కూల్ ఏ టైం వరకు నీకు స్కూలు?
4 o'clock
4 o'clock అయిపోయినాక కలుద్దామని చెప్పాలి, అవునా?
పైగా ఆ ఈడు వరకు వచ్చినైతే
7 వరకు వచ్చినా 7 వరకు వచ్చినా 4 o'clock అయిపోయినాక కలవాలి నువ్వు.
ఓకే అన్న, ఓకే అన్న, ఓకే ఓకే సారీ.
ఇప్పుడు కాదు కదా నువ్వు కలవాల్సింది. నువ్వు స్కూల్ పని, నువ్వు స్కూల్ టైంలో ఏం చేస్తావు? నువ్వు నీ స్కూల్ టైంలో నువ్వు లీవ్ పెట్టుకో. పిల్లాడు కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకో. పిల్లాడిని కలవాలనిపిస్తే లీవ్ పెట్టుకొని ఇంట్లో కూర్చొని తాగురి తందనాలు ఏమని చేయరు. పోరాళ్ళ జీవితాలు ఎందుకు నాశనం చేస్తారు ఇక్కడికి వచ్చి?
ఎవరేమి నాశనం చేస్తలేరు.
అంటే పోరాళ్ళు ఎందుకు ఏం చేస్తారు ఇక్కడ? పోరాళ్ళు ఏం చేయాలి?
పిల్లలు ఉన్నారు. డ్యూటీ టైంలో చేసి తప్పు కదా.
ఓకే, బ్యాట్లకు అయిపోయింది, బై మిస్టేక్.
ఎవరి బ్యాడ్ బై మిస్టేక్ ఎందుకు అవుతుంది?
ఎందుకైతే
నువ్వు ఏంటి నీ ప్రొఫెషన్ ఏంటిది, నువ్వేంటిది? బై మిస్టేక్ ఎందుకు అవుతుంది?
ఓకే అన్న,
తెలియకుండా చేసినా తప్ప, తెలిసి చేసే తప్ప?
చేసే చేసినాం అన్న. ఓకే, చేసే చేసిన తాగినా
నువ్వు తాగలేవా ఇప్పుడు? నువ్వు తాగలే, ఆ పొలాడ ఆయన ఒక్కడే తాగుతాను, నువ్వు తాగలే అన్నావు కదా ఇప్పటిదాకా.
కొంచెం తాగిన, ఇక గ్రిప్ ఇచ్చిన.
స్కూల్లో కోసం తాగుతారా మీరు?
ఓకే అన్న, సారీ.
నేను అనుకోకుండా వచ్చిన అయితే
అనుకోకుండా వస్తే నువ్వేం చేయాలి? 4 గంటల తర్వాత లీవ్ పెట్టుకోమను మరి.
కాదన్నా, నీదే ఊరు? ఇక్కడ ఏం పని నీకు? కళ్ళు రావడానికి స్కూల్ రాదు, పిల్లలు లేరా? ఇలా స్కూల్ బంద్ ఉన్నదా? హాలిడే ఉన్నదా?
అదే స్కూల్లో ఎందుకు తాగుడు మీరు? హాలిడే ఉన్నా స్కూల్లో తాగు, మన హాలిడే ఉన్నారు స్కూల్లో తాగుడాక. నువ్వు కూడా తాగుతున్నాడు?
నేను మా చెల్లపల్లి ఇక్కడనే.
సరే సరే అన్న,
కంప్లీట్ చేద్దాం ఎందుకు?
నేను DO complaint చేస్తా, ఎంఈఓకి DO complaint చేస్తా.
వద్దన్న, సారీ సారీ అన్న అన్నప్పుడు కొంచెం అర్థం చేసుకోండి ప్రశాంత్.
బెల్లంపల్లి DO MEO
ఇప్పుడు సారీ సారీ అని చెప్తున్నా కదా, అర్థం చేసుకోండి.
పని ఎంఈఓ ఆఫీస్ పంప.
సారీ అని చెప్పినప్పుడు అర్థం,
పిల్లలను తీసుకొని వస్తాడికి.
సారీ అని చెప్పినప్పుడు ఎందుకన్నా?
మీకు రోజు క్లాసులు అవుతున్నాయా? ఎవరు మీకు ఈయన టీచరు? ఈయన వచ్చి ఏం చేస్తాండి ఇవాళ? ఎందుకు వచ్చిండి ఈయన?
సార్, మా టీచర్ పెట్టింది సార్ చెకప్ చేయించుకోవడానికి.
లీవ్ పెడితే ఈయన వచ్చిండా? ఎప్పుడు ఎన్ని గంటలకు వచ్చిండు ఆయన?
అవును సార్. సార్ పొద్దున సార్.
ఏ టైంకి వచ్చిండు ఆయన?
సార్ 10:30కి సార్.
10:30కు వచ్చిండా? మీరు ఎన్ని గంటలకు వచ్చారు?
సార్ మేము 9:15 సార్.
9:15కి వచ్చారు. అప్పటిదాకా మీతో ఎవరు ఉన్నారు?
సార్ మా మమ్మీ వంట సార్ ఊడ్చాము సార్.
రాకుండా చేస్తాను. ఉన్నాదే మానవ ఏమన్నా.
పూడ్చాం. ఏడు మీ మమ్మీ ఏది వంట చేసిందా?
ఇంటికాడ ఉంది సార్. చేసింది సార్ అన్న.
ఈయన 9:30కు చేంజ్ చేసిండు. మీకు ఏమైనా చెప్పిండు అయ్యాలా? చదువు చెప్పిండు ఏమన్నా? లేదు. ఏం చేసిండు వచ్చి?
భయపడద్దు, భయపడకుండా చెప్పండి.
మంచిగా చెప్పుర్రి, భయపడ అవసరం లేదు. ఆయన ఏం చేయడు మిమ్మల్ని.
మేమేమంటారు చెప్పండి.
ఏం చేసిండు ఇవాళ వచ్చి? ఈయన 10:30కు వచ్చి ఏం చేసిండు? ఆనే కూర్చున్నాడు వచ్చిన కాడ నుంచి.
10:30 కాదు, 9:30కి వచ్చినాం అన్న.
ఏ టైంకి వచ్చిండు మీ సారు?
కరెక్ట్ చెప్పు మేడం ఉంటుంది మీకు.
చెప్పమ్మా, ఏం కాదు,
మేడం మాట్లాడినా ఇప్పుడే
ఏం కాదు, నేను ఉంటా, ఈయనే ఉంటా, చెప్పు.
ఏమవుతలేదు.
సార్ 9:30 అనుకుంటా సార్.
మీరు ఎన్ని గంటలకు వచ్చారు? మీరు వచ్చినాక ఎంతసేపటికి వచ్చిండు? గంట సేపటికి వచ్చిండా?
సార్ మేము ఊడ్చి వెళ్ళినాకల్లా మేము భోజనం చేసినాక వచ్చినాయి కాల్ చేసింది సార్.
వచ్చినాక కాల్ చేసిండు.
అవును సార్. సార్ మా టీచర్ ఫోన్ చేసి వచ్చాడు సార్ అని చెప్పి సార్ అప్పుడే మేము బ్యాగ్ వేసుకోమన్నాం.
వచ్చినాక మీకు ఏం చెప్పిండు? ఇలా చదువు చెప్పిండు ఏమన్నా?
లేదు సార్.
ఏం చేసిండు వచ్చి?
సార్ డ్రాయింగ్ తీసుకోమన్నారు సార్. తర్వాత అన్నం తింటే ఆడుకోమన్నారు సార్.
అన్నం తిని ఆడుకోమన్నాడు.
అవును
అప్పటి నుంచి ఏడ కూర్చున్నాడు మీ సారు? ఆనే కూర్చున్నాడా?
సార్. అవును అవును.
వచ్చిన కాడ నుంచి ఆనే కూర్చున్నాడా?